palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణ కొండమోడులోని కోనంకి రోడ్డు నందు 2014-2019 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు హయాంలో మొత్తం 6000 టిడ్కో గృహాలు శాంక్షన్ అవ్వగా వాటిలో నిర్మించిన 2832 టిడ్కో గృహాలను గృహ నిర్మాణ అధికారులతో కలిసి gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు తనిఖీ చేయటం జరిగింది. ఈ సందర్భంగా యరపతినేని మాట్లాడుతూ లబ్ధిదారులకు త్వరలో నిర్మాణాలు పూర్తయిన టిడ్కో గృహాలను అందజేస్తామని తెలియజేయటం జరిగింది. నిర్మాణాలు పూర్తి కాని గృహాలను త్వరగా పూర్తి చేయవలసిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
సో మార్చి వరకు టార్గెట్ సార్ కంప్లీట్ అయిన.
ఇప్పుడు మీరు ఏ స్టేజ్లో ఉన్నాయి?
మేము ఇప్పుడు చేశారు కానీ మేము చేయలేదు.
సార్ 2 చేద్దాం.
కంప్లీట్ అయినాను, వర్క్ ప్రోగ్రెస్లో ఉంది.
పిడుగురాళ్ల gurajala నియోజకవర్గ పరిధిలోని పిడుగురాళ్ల మున్సిపల్ పరిధిలో టిడ్కో హౌసెస్ ఆ రోజు 14-19 తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ దాదాపుగా గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు రాష్ట్రం మొత్తం మీద ఇక్కడ ఎక్కువ హౌసెస్ 6000 ఇళ్ళు ఇక్కడ శాంక్షన్ చేయటం జరిగింది. అయితే దాంట్లో మనం ఇక్కడ 33.5 ఎకర్స్ మనం ల్యాండ్ మనం ఈ టిడ్కో హౌసెస్కి గవర్నమెంట్ అలాట్ చేసింది. ఇక కొంత ల్యాండ్ కూడా ఆ రోజు మనం చూసాం, మిగతా హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి. ఆ రోజు మొత్తం మనం 2832 హౌసెస్ మనం స్టార్ట్ చేసాం ఆ ప్రభుత్వంలో. దాని తర్వాత మనం చూస్తే దాంట్లో షాపూర్ పలంజీ అండ్ ఐజేఎం వీళ్ళు కలిపి, అంటే వీళ్ళు కొన్ని 1536 షాపురపల్లి ఉంది, ఐజమ్మలో 1296. ఈ హౌసెస్ కలిపి 2832 హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇవన్నీ కూడా మార్చి నాటికి పూర్తి చేసి గృహప్రవేశాలు చేయడం జరుగుతుంది. సో ఇవి హౌసెస్ కంప్లీట్ చేయటమే కాకుండా నేను అందరికీ చెప్పేది కూడా, ఇవన్నీ కూడా చెట్లన్నీ బాగా పెరుగున్నాయి, అవన్నీ కూడా క్లియర్ చేయమని చెప్పాం. అదొకటి, వాటర్ ఒకటి, రోడ్స్ ఒకటి, పార్కులు ఒకటి, లైటింగ్ ఒకటి, స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా దాన్ని మరలా దీని రూపురేఖలు పూర్తిగా మార్చేస్తాం. కన్స్ట్రక్షన్ చేయటం తెలియదు, పూర్తి చేయటం తెలియదు. రంగులు మాత్రం బ్రహ్మాండంగా వేశారు, రాష్ట్రం మొత్తం రంగులు వేశారు. ఇక్కడ కూడా అదే రంగులు వేశారు. ఈ రంగుల పిచ్చి వల్ల 3000 కోట్లు, గతంలో కోట్లు ఎన్ని మొట్టికాయలు వేసినా ఆ పిచ్చి మాత్రం పోలేదు, ఆ రంగులు పిచ్చి పోలేదు. అది ఇక్కడ కూడా మనకు కనపడతా ఉంది. సో ఏది ఏమైనా ఈరోజు ప్రజలు ఒక విశ్వాసంతో ఎన్డీఏకి అధికారం ఇచ్చారు కాబట్టి ఈ హౌసింగ్ ప్రోగ్రామ్ని, టిడ్కో హౌసెస్ ప్రోగ్రామ్ని త్వరితగతిన పూర్తి చేసి ఒక పెద్ద వాతావరణం, మంచి పండుగ వాతావరణంలో లబ్ధిదారులకు ఇవ్వాలనేది కూడా మేము ఈ ప్రభుత్వం నిర్ణయించింది. సో దీంట్లో అధికారులు కూడా బాగా పనిచేస్తూ ఉన్నారు. సో అందుకని దీంట్లో ఫీల్డ్ విజిట్ చేసి దీంట్లో ఉన్న ఇబ్బందులు కూడా ఒకసారి తెలుసుకోవాలని చెప్పి కూడా వచ్చాం. ఇది యుద్ధ ప్రాతిపదిక మీద తప్పకుండా ఇటు కాంట్రాక్టర్స్, అధికారులు, ప్రభుత్వం అందరూ కూడా కలిసికట్టుగా ఈ ప్రాజెక్ట్ని త్వరితగతిన పూర్తి చేస్తాం. నమస్కారం.